నిజామాబాద్ పట్టణంలోని స్థానిక కోర్టు ఆవరణలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో అగ్నిమాపక దళం అగ్ని ప్రమాదాలపై పలు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. జిల్లా జడ్జి సునీత కుంచాల ఆదేశాల మేరకు జిల్లాలో అగ్ని ప్రమాదాల నివారణకు చేపట్టాల్సిన జాగ్రత్తలు, తీసుకోవలసిన చర్యలపై ఫైర్ సిబ్బంది అవగాహన కల్పించారు. అగ్నిమాపక దళం తమ విన్యాసాలతో అగ్ని ప్రమాదాలకు ముందస్తుగా చేపట్టాల్సిన చర్యలను చేసి చూపించారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి సునీత కుంచాల మాట్లాడుతూ నిత్యం జరుగుతున్న అగ్ని ప్రమాదాలను దృష్టిలో పెట్టుకుని వాటిని నివారించేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపై తమ కోర్టు సిబ్బందికి అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం చేపట్టామని తెలియజేశారు.
సమ్మర్ వచ్చినప్పుడు ఇంకా ఫైర్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి సార్. అండ్ మీరు చెప్పినట్టు చిన్న చిన్న ఈ టిప్స్ కూడా చాలా మందికి తెలియదు. మీరు అన్నట్టు ఏదన్నా ఇంట్లో గ్యాస్ లీక్ అయినా కానీ చిన్న చిన్న ఫైర్ యాక్సిడెంట్స్ అయితే కూడా తెలియక దాన్ని పెద్ద చేసుకునే అవకాశం.